ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కామాక్షి పరదేవతాయై నమః. హరి ఓం. నక్షత్రాలలో భాగంగా ఇరవై ఏడు నక్షత్రాల వారి యొక్క గుణగణాలు, లక్షణాల గురించి తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా పన్నెండవ నక్షత్రమైన ఉత్తరా నక్షత్రం గురించి, వారి యొక్క గుణగణాలు, లక్షణాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉత్తర, దీనికి మరొక పేరే ఉత్తర. ఈ ఉత్తరా నక్షత్రము ఒకటవ పాదము సింహరాశిలోను, రెండు మూడు నాలుగు పాదాలు కన్యారాశిలోను ఉంటాయి. ఈ ఉత్తరా నక్షత్రానికి అధిపతి సూర్యుడు, అధిదేవత అర్యముడు. ఈ ఉత్తరా నక్షత్రాన్ని మొదటి పాదం వారికి రాస్యాధిపతి రవి, రెండు మూడు నాలుగు పాదాల వారికి రాస్యాధిపతి బుధుడు. ఈ ఉత్తరా నక్షత్రమున శ్రీ మహాలక్ష్మి జన్మించింది. ఈ ఉత్తరా నక్షత్రము మనుష్యగణం, ఆదినాడి. ఇది అపసవ్య నక్షత్రము, స్త్రీ జాతి నక్షత్రము. ఈ ఉత్తరా నక్షత్రం వారు నాటవలసినటువంటి వృక్షము రేగు చెట్టు. ఈ ఉత్తరా నక్షత్రమందు ఏ శిశువు జన్మించినను సామాన్య దోషం. ఉత్తరా నక్షత్రమందు జన్మించిన వారు వినయ విధేయతలు కలిగి ఉంటారు. అధికార వర్గము నందు పలుకుబడి గలవారై ఉంటారు. ధనాన్ని సంపాదిస్తారు. వీరికి మనోబలము అధికం. వృత్తి యందు అదృష్టవంతులు, పట్టుదల గలవారు, ఉద్రేకము కలిగి ఉంటారు. చాలామందికి వివాహమైన పిదప బాగుగా రాణిస్తారు. భాగస్వామ్యం కలిసి వచ్చును. సాహిత్యమందు ప్రీతి కలవారై ఉంటారు. రహస్య పరిశోధకులుగా కూడా వీరు రాణిస్తారు. ఇతరులకు సలహాలు వసుగుటలో వీరికి మహాప్రీతి గలవారు. అల్ప సం ఆత్మ సంబంధమైన విషయాభిలాషులు, అల్ప వ్యయము కావించు మేధావులు, బలమైన సంకల్పశక్తి, ఆశయము కలిగి ఉంటారు. వ్యాపారంలో అద్భుత విజయం సాధిస్తారు. ఆర్థిక రంగంలో మంచి ఉద్యోగులుగా, వ్యాపార రంగంలో యజమానులుగా కూడా రాణిస్తారు. వీరి యొక్క స్నేహితులతో దీర్ఘకాల సంబంధాలను కలిగి ఉంటారు. తల్లిదండ్రులపై భక్తిభావములు ఎక్కువ. జీవిత భాగస్వామిపై ప్రేమాభిమానాలను కలిగి ఉంటారు. వీరి యొక్క సంతానం అదృష్టవంతులు. సంతానం మూలకంగా ఆనందాన్ని పొందుతారు. వీరికి నైతిక బాధ్యతలు ఎక్కువ. ఈ ఉత్తరా నక్షత్రమందు జన్మించిన వారు ఒకటవ పాదం వారికి మంగ శుభవారము మంగళవారము, రెండు మూడు నాలుగు పాదాల వారికి శుక్రవారం.
ఉత్తర నక్షత్రానికి అదృష్ట దిశ ఒకటవ పాదం వారికి తూర్పు, రెండు మూడు నాలుగు పాదాల వారికి దక్షిణ దిశ. ఈ ఉత్తరా నక్షత్రమందు జన్మించిన ఒకటవ పాదం వారికి అదృష్టపు రంగు ఎరుపు, రెండు మూడు నాలుగు పాదాల వారికి తెలుపు. ఉత్తరా నక్షత్రానికి మొదటి పాదం వారికి శుభ నక్షత్రాలు కృత్తిక, రోహిణి, ఆరుద్ర, మఖ, పుబ్బ, ఉత్తరాషాఢ, స్వాతి, శ్రవణము, శతభిషం. ఈ ఒకటవ పాదం వారికి సరిపడని నక్షత్రాలు పుష్యమి, ఆశ్లేష, అనురాధ, జ్యేష్ఠ, ఉత్తరాభాద్ర, రేవతి. ఈ ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములందు జన్మించిన వారికి శుభ నక్షత్రాలు రోహిణి, ఆరుద్ర, పుష్యమి, హస్త, అనురాధ, శతభిషం, ఉత్తరాభాద్ర. ఈ రెండు మూడు నాలుగు పాదాల వారికి సరిపడని నక్షత్రాలు అశ్విని, భరణి, మఖ, పుబ్బ, విశాఖ, మూల, పూర్వాషాఢ, రేవతి. మిగిలినవి సామాన్యం. ఈ ఉత్తరా నక్షత్రం వారు ఆరాధించవలసినటువంటి దైవము శ్రీ మహావిష్ణువు, మహాలక్ష్మీదేవి. వీరు ఈ దేవతలను ఎంతగా ఆరాధించినా వారికి అంత అదృష్టము కలుగును. జీవితములో మంచి పురోభివృద్ధిని సాధిస్తారు. శుభం.